సాధారణంగా భార్యాభర్తల మధ్య గొడవల్లో ఏ లాయర్ దగ్గరికి వెళ్ళినా వెంటనే వాళ్ళు భార్య చేత ఒక DVC case, 498A case file చేపిస్తారు. ఆ కేసులో ఆవు కథలాగా ఒకటే పాట ఉంటుంది ఎప్పుడూ కూడా తనని ఎడిషనల్ డౌరీ డిమాండ్ చేశారు అత్తమామలు అని చెప్పేసి, భర్త డిమాండ్ చేశారని ఆడపడుచులు విదేశాల్లో ఉన్న వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా ఇరికిచ్చి తయారు చేస్తూ ఉంటారు సాధారణంగా లాయర్స్. అట్లా పెట్టిన కేసులు ఎంతవరకు నిలుస్తాయి, ఆ కేసుల్లో ఎంతవరకు శిక్ష పడే అవకాశం ఉంది, అట్లా ఆవు కథ రాసి ఒకే పాఠం రాస్తూ పెట్టిన కేసులు కోర్టుల్లో ఏమవుతున్నాయి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎవరైతే ఆడవాళ్ళు భర్తల ద్వారా నిజంగా కష్టపడుతున్నారో వాళ్ళకి భర్తలు మీద కోపంతో అసలు కష్టమే లేకుండా బయటకు వచ్చి ఊరికి బంధంలో నిలవలేక చేయలేక అమ్మ మాటలు విని తప్పుడు కేసులు పెట్టే ఆడవాళ్ళకి కూడా, అటు నిజంగా కష్టపడే బాధపడిన ఆడవాళ్ళకి న్యాయం జరగట్లేదు ఈ తప్పుడు కేసులు పెట్టే ఆడవాళ్ళ వల్ల. ఎందుకంటే కేసు అనేది నిజంగా వాళ్ళు బాధపడే దాన్ని బట్టి పెట్టాలి. భర్తతో వచ్చి చిన్న చిన్న కారణాలకి, చిన్న చిన్న గొడవలకి వాళ్ళు లాయర్లను సంప్రదించడం, పోలీసులను సంప్రదించడం, పోలీసులు కూడా పోలీస్ స్టేషన్లో ఒకే రకమైన కథ మీరు పెడతారు. మీరు కావాలంటే 10 కేసులు మీరు కోర్టుకు వెళ్ళినప్పుడు మీ సహచరులు ఆ సోదరీమణులు ఎవరో అయితే వస్తారో వాళ్ళని అడిగి చూడండి, అందరూ ఒకటే ఒకటే కథ రాసి ఉంటారు కోర్టుకు సమర్పించే పత్రాల్లో. ఎక్కడా కూడా వాస్తవంగా వాళ్ళు పడే బాధల్ని కానీ వాళ్ళకి ఏదైతే జరిగిందో దాన్ని తెలియపరచడంలో లాయర్లు, పోలీసులు ఎప్పుడు కూడా విఫలమవుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య జరిగే గొడవలు ఇంట్లో నాలుగు గోడల మధ్య జరుగుతాయి. దానికి సాక్ష్యాధారాలు తీసుకురావటం ఆడవాళ్ళు ఎవరైతే కేసులు పెడుతున్నారో వాళ్ళకి అసాధ్యంగా మారుతుంది. అంతేకాకుండా మీడియేటర్స్ మధ్య రాజీకి వెళ్ళాము అంటారు. ఆ మీడియేటర్స్ ఎవరో పేర్లు రాయరు, ఏ ప్లేసో రాయరు, ఏ టైమో రాయరు, ఏ డేటో రాయరు. అట్లాంటివి కూడా కేసులు పెట్టినప్పుడు అట్లా వివరాలు లేకుండా మేము పెద్దవాళ్ళ మధ్య మాది సమస్య పరిష్కారానికి వెళ్ళాము అవ్వలేదు అని చెప్పి రాసే వాటిల్లో కూడా సరైన విధంగా న్యాయవాదులు కానీ పోలీసులు కానీ కోర్టుకు సమర్పించే పత్రాల్లో అటు డివిసి పోలీసులు సంబంధించేది కానీ ఫ్యామిలీ డైవర్స్ కేసులు న్యాయవాదులు సమర్పించేవి కానీ ఇవన్నీ సరైన రీతిలో ప్రజెంట్ చేయకపోవటం వల్ల 100కి 95 కేసులు వీగిపోతూ ఉన్నాయి. మెయింటెనెన్స్ కేసులు మాత్రమే మెయింటెనెన్స్ ఆడవాళ్ళు పొందగలుగుతున్నారు. ఈ 498 కేసుల్లో ఏ కేసులో కూడా శిక్ష పడే అవకాశం ఉండట్లేదు. అంటే ఇప్పుడు మీకు కలిగిన బాధకి మీరు పోలీసులను న్యాయవాదులను అప్రోచ్ అవుతున్నప్పుడు సరైన సాక్ష్యాధారాలతో మీరు వెళ్తేనే కేసు నమోదవుతుంది. ఊరికినే అందరి మాటలు విని అత్తమామలు వేరే చోట ఉంటున్నప్పుడు వాళ్ళు మీ జీవితంలో వాళ్ళ పాత్ర తక్కువ ఉన్నప్పుడు ఆడపడుచులు విదేశాల్లో రాష్ట్రాల్లో ఉంటున్నప్పుడు వాళ్ళ మీద అన్యాయంగా కేసులు పెట్టద్దు. మీ కేసు అది వీక్ చేస్తుంది. మీ కేసు బలంగా ఉండాలి, చేయాలి అంటే నిజమైన వాస్తవాలు ఏదైతే జరిగినాయో మీకు మీ భర్తకి అవి మాత్రమే కోర్టుకి లాయర్లకి తెలిపి వాటి మీదే వాళ్ళని ప్రెస్ చేసి ఆధారాలు మీరు ఇచ్చి కేసులు వేయమని చెప్పి చెప్పండి. అంతేకాకుండా ఇట్లాంటి కేసుల్లో సాక్ష్యాధారాల కింద మీ ఇంటి పక్కన వాళ్ళను, మీ ఇంట్లో పనిచేసే పని వాళ్ళను కనుక మీరు డిపెండే రిలై అవుతే మీ కేసులు ఎక్కువగా నిలుస్తాయి. ఎందుకంటే పని వాళ్ళకి ఇంట్లో జరిగే విషయాలు ఎక్కువగా తెలిసే అవకాశం ఉంది కాబట్టి ఆ ఇంట్లో జరిగే విశేషాల మీద వాళ్ళు ఏదన్నా రోజు మీరు గొడవ పడినప్పుడు చేసినప్పుడు అది తెలపడానికి అవకాశం ఉంటుంది. అట్లా మీ కార్ డ్రైవర్లు ఎవరైనా ఉంటే వాళ్ళను, అట్లాంటి వాళ్ళని సాక్ష్యాలకి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ వెళ్ళండి. అట్లా మీ ఇంటి పక్కన ఉండే వాళ్ళకి కూడా మీ ఇంట్లో అరుపులు వినపడటం కానీ లేట్ నైట్ జరిగే ఆగడాలు వినటం కానీ చేయటం కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇట్లా అర్ధరాత్రి పూట అరుపులు కేకలు విన్నామని కోర్టుకు వచ్చి ఏదన్నా చెప్పి చేస్తే కనుక ఆడవాళ్ళు ఎవరైతే నిజంగా బాధపడుతున్నారో వాళ్ళకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ గమనించుకొని క్రుయాలిటీ కేసులు పెట్టేటప్పుడు ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నింటినీ కూడా మీరు క్షుణ్ణంగా చూసుకొని ఆ కేసులు పెట్టాలి. ఆ కేసు ఎట్లా పెట్టాలి, ఏమిటి, నిజంగా బాధపడిన వాళ్ళు ఎట్లా చేయాలి అని మీకు వివరంగా మళ్ళీ Law Point ద్వారా ఇంకొక వీడియోలో తెలియజేస్తాము. అట్లాగే ఆడవాళ్ళు ఎవరైతే ఊరికి భర్తను సారిద్దాము, ఎంతో ఎంతో కొంత డబ్బులు వసూలు చేద్దాము అని చెప్పేసి కేసులు పెట్టేవాళ్ళు ఎవరన్నా ఉంటే చేస్తే కనుక వాళ్ళు పెట్టే కేసుల్లో నాణ్యత లేకపోవటం, వాళ్ళు పెట్టే కేసుల్లో సరైన విషయాలు పొందుపరచకపోవటం వల్ల కేసులు వీగిపోతున్నాయి. కాబట్టి ముందుగా మీరు మీ పెద్దవాళ్ళ ద్వారా ఏదైతే సెటిల్ అవుతుందో అది సెటిల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆఖరికి కూడా కోర్టులకు వచ్చినా చేసినా అదే అవుతుంది సెటిల్మెంట్. భర్తలు కూడా ఆడవాళ్ళు వాళ్ళ కష్టాన్ని గమనించి వాళ్ళు ఏదైతే బాధపడుతూ పోలీస్ స్టేషన్కో పెద్ద మనుషులకో దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ టైంలోనే కనుక మీరు వాళ్ళకి సెటిల్మెంట్ చేయగలిగితే, వాళ్ళకి మంచిగా నెలకి ఇంత ఇవ్వగలం చేయగలం అని మనం పెట్టుకుంటే మీరు లాయర్ల దగ్గరికి కోర్టుల చుట్టూ తిరగక్కర్లేదు. ఎంతో కాలం తిరిగిన తర్వాత కూడా ఇప్పుడు మీరు ఏదైతే ఒప్పుకుంటారో అదే అమౌంట్ ఫ్యూచర్లో కూడా కోర్టు ఆదేశిస్తుంది. కాబట్టి భార్యగా మీరు పెళ్లి చేసుకున్నారు మీ బాధ్యత కాబట్టి, మీ పిల్లల్ని చూడటం మీ బాధ్యత కాబట్టి, మీ పిల్లల చదువుకి భార్యకి ఏదైతే మీరు మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి మీరు ఖర్చు ఏ విధంగా పెడుతున్నారో వాళ్ళని ఒంటరిగా వదిలేయకుండా వాళ్ళ కనుక మీరు ముందుగానే మీ అంతటా మీరే కనుక వాళ్ళకి మెయింటెనెన్స్ ప్రొవైడ్ చేయగలిగితే కోర్టులో మీకు ఖర్చులు తగ్గుతాయి, వ్యయ ప్రయాసాలు తగ్గుతాయి. అనవసరంగా కోర్టుల చుట్టూ తిరిగే సమయం వృధా చేసుకోకుండా మీ భార్యాభర్తలు తొందరగా సెటిల్ చేసుకొని, వీలైతే ఈ భార్య భర్త కూడా ఇంకొక మ్యారేజ్ చేసుకొని ఇంకొక కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటు భార్యలు కానీ భర్తలు కానీ ఏదైనా చిన్న చిన్న విషయాల్లో గొడవ వస్తే కనుక ఎక్కువగా వాటిని మీలో మీరు సాల్వ్ చేసుకోవడం, లేకపోతే పెద్ద మనుషుల దగ్గర సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఇంకొక మ్యారేజ్ చేసుకుని వెళ్ళినా సరే మీకు ఎప్పటికీ కూడా అవి ఇట్లాంటి సమస్యలు రావు అని చెప్పి మనం చెప్పలేము. అట్లానే ఒంటరిగా మీరు మీ ఇంట్లో ఎంతకాలం అని ఉంటారు, చేస్తారు. కాబట్టి ఇట్లాంటి సమస్యల్లో కోర్టుల ద్వారా ప్రీ లిటిగేషన్ సెంటర్స్ ఉంటాయి. ప్రీ లిటిగేషన్ సెంటర్స్కైనా వెళ్ళి మీరు సమస్యకి పరిష్కారం తెలుసుకోండి. సుఖమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించండి.